ZB9NEWS కి స్వాగతం. మంచిర్యాల ఆర్డీవో గూడూరు శ్రీనివాసరావు మరియు సుధారాణి వివాహ వార్షికోత్సవం మరియు ఆర్డీఓ శ్రీనివాసరావు జన్మదినం సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వారి తమ్ముడు తాజుద్దీన్ బాబా ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, జమీల్, రవి, హరీష్లు పాల్గొన్నారు.
అమ్మ ఇట్లా తింటాం, అట్లా ఇట్లా తింటాం. ఒక్క నిమిషం.
అందరు మంచిగా పట్టుకోండి.
పట్టుకోండి అందరూ. అట్లా మరి పైకి కాదు.
ఈ కార్యక్రమాన్ని చేసిన జ్యోతి గాంధీ ఫౌండేషన్, జ్యోతి గాంధీ సార్ గారికి, నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తాజుద్దీన్, శ్రీనివాస్, రవి, హరీష్, జమీల్ గారికి వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నెక్స్ట్ ఈరోజు ఈ కార్యక్రమం సందర్భం ఏంటి అంటే మంచిర్యాల ఆర్డీఓగా పనిచేస్తున్న శ్రీనివాసరావు గారు, సుధారాణి గారి వివాహ వార్షికోత్సవం మరియు శ్రీనివాసరావు సార్ గారి బర్త్డే సందర్భంగా వారి అభిమానులు మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు. సార్ గారు ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు చాలా జరుపుకోవాలి, వారు చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, మా పిల్లల తరఫున వారికి మరొకసారి బర్త్డే విషెస్ అండ్ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
గట్టిగా హ్యాపీ బర్త్డే శ్రీనివాసరావు సార్ అని చెప్పండి.
తెలుగులో శుభాకాంక్షలు అని తెలుగులో చెప్పి.
పెళ్లి రోజు శుభ, ఇద్దరు నేమ్స్ కావాలి.
సుధారాణి.
శ్రీనివాసరావు సార్, సుధారాణి మేడం.
లేదంటే సార్ రాని మేడం చెప్పండి. దాని ప్లేట్ తీసుకురా.